ఓం నమః శివాయ. సృష్టి స్థితి లయకారకుడైన ఆ పరమేశ్వరునకు పంచముఖములు కలవు. ఈ యొక్క పంచముఖముల నుండే ఇరవై ఎనిమిది ఆగమములు ఉద్భవించినవి. ఈ యొక్క పంచముఖములను పంచబ్రహ్మ మంత్రముల ద్వారా ధ్యానించుట ద్వారా ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహమును మనం సంపూర్ణముగా పొందగలము. పంచబ్రహ్మ మంత్రములు. పూర్వాభిముఖంగా ఉండు తత్పురుష ముఖము యొక్క ధ్యానము. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. దక్షిణాభిముఖముగా ఉండు అఘోర మంత్రము. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. పశ్చిమముఖముగా ఉండు సద్యోజాత మంత్రము. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. ఉత్తరాభిముఖముగా ఉండు వామదేవ మంత్రము. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఊర్ధ్వముఖముగా ఉండు ఈశాన మంత్రము. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. ఇప్పుడు వాటి గురించి మనం తెలుసుకుందాం. పంచముఖములు. పరమశివునకు ఐదు ముఖములు. అవి సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన ముఖములు. ఇవి పంచభూతములకు ప్రతీకలు. ఈ ఐదు ముఖములు భగవానుని ఐదు మహాకృత్యములైన సృష్టి అనగా పుట్టుక, స్థితి అనగా పెరుగుట, లయ అనగా గతించుట, తిరోధాన కర్మను బట్టి ఏ జన్మ ఎత్తాలో మరలా పుట్టుట, బ్రహ్మాండ నాశనం. అదేవిధంగా అనుగ్రహములు, కైవల్యము, మోక్షము, శివ సాన్నిధ్యం ప్రసాదించుట చేయబడును. సద్యోజాత ముఖము నుండి గాయత్రి మొదలైన రెండు కోట్ల మంత్రములు ఉద్భవించినవి. వీటిని పూర్వామ్నాయ మంత్రములు అని అంటారు. వామదేవ ముఖము నుండి ఒక కోటి మంత్రములు ఉద్భవించినవి. వీటిని దక్షిణామ్నాయ మంత్రములు అని అంటారు. శైవాగమం ఇందులోనిదే. అఘోర ముఖము నుండి వైష్ణవాగమంకు సంబంధించి ఒక కోటి మంత్రములు ఉద్భవించినవి. వీటిని పశ్చిమామ్నాయ మంత్రములు అని అంటారు. తత్పురుష ముఖము నుండి శాక్తేయములైన రెండు కోట్ల మంత్రములు ఉద్భవించినవి. మహావిద్యాది మంత్రములు ఇందులోనివే. వీటిని ఉత్తరామ్నాయ మంత్రాలు అని అంటారు. ఈశాన్యముఖము నుండి ఆత్మానందంకు సంబంధించిన ఒక కోటి మంత్రములు ఉద్భవించినవి.
వీటిని ఊర్ధ్వామ్నాయ మంత్రాలు అని అంటారు. ఇలా ఐదు ముఖముల నుండి ఏడు కోట్ల మహామంత్రములు ఉద్భవించినవి. అందువలన ఈ పంచముఖములను స్తుతించడం వలన ఏడు కోట్ల మహామంత్ర జప ఫలితం ఉంటుంది. వాటిని సద్యోజాతాది పంచబ్రహ్మ మహామంత్రాలు అని అంటారు.